హలో అండి, hi, welcome back to vaagmisri vlogs&foodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా వెన్నెలా కరిగిపోయేటువంటి జ్యూసీ జ్యూసీగా సూపర్ టేస్టీ ఉండేటువంటి పాలకోవా రెసిపీ చూపించబోతున్నాను. పాలకోవా చేయాలంటే మామూలుగా పాలతో చేస్తాం కదా, ఇది రివర్స్ ప్రాసెస్ అనమాట. పన్నీర్తో పాలకోవాని ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా దీనికోసం పన్నీర్ని తీసుకుందాం. ఇలా ఒక 3 పీసెస్ని తీసుకున్నాను. ఇది పావు కేజీ కంటే తక్కువగా ఉంటుంది. ఇలా తీసుకొని వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా చిన్న చిన్న కట్ చేస్తే మనకి గ్రైండ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఒకవేళ గ్రైండ్ వద్దు అంటే గ్రేట్ కూడా చేసుకోవచ్చండి, కానీ నేను గ్రైండ్ చేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకుని మరీ మెత్త కాకుండా కోర్స్ టైప్లో ఉండేలాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ కానీ పాలు కానీ ఏం యాడ్ చేయొద్దు, జస్ట్ పన్నీర్ మాత్రమే గ్రైండ్ చేసుకుంటే మనకి చూడండి వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాం. నెయ్యి కాస్త వేడైపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకుందాం దీంట్లోకి. ఇలా శనగపిండిని వేసుకుని నూరగా వచ్చి కలర్ చేంజ్ అయిపోయి మంచి ఫ్రాగ్రెన్స్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ శనగపిండి వద్దు అంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు, కానీ ఇది వేస్తే టేస్ట్ అనేది మరి డిఫరెంట్గా బాగుంటుంది. సో ఈ విధంగా శనగపిండి వేసి చేస్తున్నాను. లైట్గా వేసుకుంటే సరిపోతుందండి. ఒక స్పూన్ వరకే వేసాను. సో చూస్తున్నారు కదా, ఇది కాస్త ఫ్రై అయిపోయి కలర్ అనేది చేంజ్ కాబోతుంది. అప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ తురుమును వేసేసుకుందాం. ఇలా అంతా కూడా వేసేసుకొని ఒకసారి మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి స్టవ్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఉండే పచ్చి వాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంతా దగ్గర పడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా. ఒక 2-3 నిమిషాల్లో మనకి చూడండి అంతా కూడా కంబైన్ అయిపోయి ఈ విధంగా దగ్గరకు వచ్చేస్తుంది. కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి తగినంతగా షుగర్ యాడ్ చేసుకుందాం. ఈ స్టేజ్లోనే నేను ఇక్కడ అరకప్పు వరకు వేస్తున్నాను. మీరు కావాలంటే మరి కాస్త ఎక్కువ వేయచ్చు స్వీట్ తినేవారైతే, లేదంటే అరకప్పు వరకు సరిపోతుంది. అరకప్పు అంటే దాదాపు 5 స్పూన్లు అవుతుందన్నమాట నా కప్పు కొలతతో. సో వేసేసుకోవాలి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ కాస్త లూజ్ అయిపోతుంది. చూడండి ఈ విధంగా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం దీనిలోకి ఒక 5 స్పూన్ల వరకు పాల పౌడర్ కూడా వేసేసుకోవాలి. పాలపొడి ఎందుకంటారా, పాలపొడి వేస్తే టేస్ట్ అనేది మరింత ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అలాగే బయట కొన్నట్టే ఉంటుంది, అచ్చం షాప్లో కొన్నట్టు. సో అందుకని ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసి ఓన్లీ ఇలాగే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వేసాక ఇదంతా కూడా కంబైన్ అయిపోయి ఈ కన్సిస్టెన్సీ అంతా దగ్గరే పడే వరకు ఇలా కంటిన్యూస్గా ఒక 2 నుండి 3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతుండగా దాదాపు ఒక 2 నుండి 3 నిమిషాల్లో మనకి కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉంటుంది. పాన్ నుండి సపరేట్ అయిపోతుంది పూర్తిగా. ఇలా చూడండి జారుతూ సపరేట్ అయిపోతూ ఉంటుంది. అలాగే మనం వేసినటువంటి నెయ్యి కూడా రిలీజ్ అయిపోతూ ఉంటుందన్నమాట.
అప్పటి వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా అయితేనే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కడ స్టిక్కీ అవ్వకుండా. అలాగే ఇలా చేతి తీసుకున్నప్పుడు మరీ విరిగిపోకుండా జారిపోకుండా కూడా ఉంటుంది మనకి పర్ఫెక్ట్గా. సో ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ అంతా అయిపోయింది. ఇక దించేస్తామనే మూమెంట్లో ఒక పావు స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది యాలకుల పొడి వేయడం ద్వారా. సో వేసేసుకొని ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక 2 నిమిషాలు మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా ప్లేట్లోకి కానీ లేదంటే గిన్నెలోకి కానీ వేసుకోవడమేనండి. మనం వేసేటువంటి బౌల్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాయాల్సిన పని కూడా లేదండి. ఇందులో ఉండే నెయ్యితోనే మనకి సెట్ అయిపోతుంది స్వీట్ అంతా. సో కింద అడుగు బాగాన పేపర్ కానీ లేదంటే ఆయిల్ నెయ్యి ఏం అవసరం లేకుండా డైరెక్ట్ వేసుకొని ఒకసారి ఈ విధంగా ఈక్వల్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని కాస్త చల్లారనిస్తే సరిపోతుందండి. మరి వేడి కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దీన్ని ఫ్లిప్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండేటువంటి పాలకోవా స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా లెవెల్ చేసుకుంటున్నాను. ఇలా లెవెల్ చేసుకొని ఒకసారి జస్ట్ ఫ్లిప్ చేసుకొని ఇక మనకి నచ్చిన షేప్లోకి కట్ చేసుకోవడమేనండి. మీరు ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ ఏం వేయలేదు, జస్ట్ ప్లెయిన్ ఉంచేసాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. అచ్చం పాలకోవా బయట కొని తిన్నట్టే ఉంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది తింటుంటే. మరి నచ్చింది కదా అండి, మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో కనుక ఇలా పనీర్ ఉన్నట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా జ్యూసీగా ఉంటుందండి. స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లోకి కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి, సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. Thank you for watching friends. Bye bye.